దేవుడు అనుగ్రహించే విశ్రాంతిని కోల్పోయి అశాంతిలో, ఆవేదనలో, దుఃఖంలో బ్రతుకు తెల్లార్చుకుంటాం. ఇట్లాగా అవిశ్వాసాన్ని బట్టి, అంటే విశ్వాస లేమిని బట్టి చాలా నష్టాలు మనకున్నాయి. అవి కూడా చిన్నవి కాదు, పెద్ద నష్టాలు. వీటన్నిటితో పాటు దేవుడు అనుగ్రహించేటువంటి మెప్పు, మహిమ, ఘనత, కిరీటం మొత్తం పోగొట్టుకుంటాం విశ్వాస విషయంలో బలహీన పడితే. ఎందుకంటే విశ్వాస పరీక్షలో నిలిచిన వానికి మెప్పు, మహిమ, ఘనత ఇవన్నీ ఉంటాయి అన్నాడు యేసు. యేసు ప్రభుకి గొప్ప పరిచర్య జరిగించినటువంటి అపోస్తలుడైన పౌలు ఏమన్నాడు? మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసం కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అన్నాడు. దేన్ని బట్టి నీతి కిరీటం? ఆ విశ్వాసాన్ని కాపాడుకున్నందున. అందుకే నేను చెప్తున్నాను, విశ్వాసాన్ని కాపాడుకోవడం ద్వారా మనం చాలా పొందుతాం. దాన్ని పోగొట్టుకోవడం ద్వారా, విశ్వాస విషయంలో బలహీనపడటం ద్వారా దేవునివి చాలా మనం నష్టపోతాం. అందుకే ఎక్కడైనా నువ్వు వీక్ అవ్వచ్చు, కానీ విశ్వాస విషయంలో మాత్రం నువ్వు వీక్ అవ్వడానికి వీల్లేదు. ఆత్మీయ జీవితంలో కొన్నిసార్లు తొట్టుపాట్లు ఎదురవుతాయి, కొన్ని శోధనలు ఎదురవుతాయి, కొన్ని విషయాల్లో మనం బలహీనపడతాం. ఆర్థికంగా బలహీనపడవచ్చు, ఆత్మీయంగా బలహీనపడవచ్చు, శారీరకంగా బలహీనపడవచ్చు, మానసికంగా బలహీనపడవచ్చు, ఆత్మీయంగా బలహీనపడవచ్చు. కానీ విశ్వాస విషయంలో బలహీనపడ్డామంటే అది కోలుకోలేని దెబ్బ. మిగిలిన వాటిలో ఎందులోనూ బలహీనపడ్డా ఒక్క విశ్వాసాన్ని ఆధారం చేసుకొని అన్నిట్లో నుంచి మళ్ళీ నిన్ను దేవుడు లేవనెత్తగలుగుతాడు. అర్థమైందా? దేన్ని ఆధారం చేసుకొని? విశ్వాసాన్ని ఆధారం చేసుకొని. కానీ విశ్వాస విషయంలో నువ్వు బలహీనపడితే మరి దేన్ని ఆధారం చేసుకొని నిన్ను మళ్ళీ లేవగొట్టాలి దేవుడు? అంటే విశ్వాసం అంత ప్రధానమైందన్నమాట. మన రక్షణకు ఆధారం విశ్వాసమే. యేసు ప్రభు సిలువ, ఆ సిలువనందు మన విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన యెడల అతడు రక్షింపబడును. అవునా? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. కాబట్టి విశ్వాసము ద్వారా వారు గొప్ప కార్యములను జరిగించారు. ఆ విశ్వాసమును బట్టి మృతతుల్యమైన శారా గర్భము బిడ్డను కనుటకు శక్తి పొందింది. ఇలాగ అన్ని కార్యాలకు ఆధారం విశ్వాసం. ఆ విశ్వాసం మనం కోల్పోయినట్లయితే, అందులో బలహీనపడ్డట్టయితే చాలా నష్టపోతాం. మీకు ఎంతవరకు అర్థమైందో నాలుగు ముక్కలు చెప్పండి, ఇంకా ఏమేమి నష్టపోతాం అనేది ఇప్పుడు చెప్పిన దానిలో. మొట్టమొదటిది, శభాష్, పెద్దగా చెప్పాలి. శత్రువు చేతిలో ఓటమి పాలవుతాం, వాడు తుక్కు తుక్కుగా కొడతాడు మనల్ని. ఒకటి. రెండు, వాగ్దానాలు పోగొట్టుకుంటాం, స్వతంత్రించుకోలేం. మూడు, ఎస్, విశ్రాంతిలో మనం ప్రవేశించలేం, ఆవేదనలో, దుఃఖంలో, అవిశ్రాంతిలో మనం బ్రతుకుతాం. నాలుగవది, దేవుని మెప్పు, మహిమ, ఘనత, కిరీటం మొత్తం కోల్పోతాం. ఇలాగా చెప్పుకుంటూ పోతే ఇంకా చెప్పాలంటే ఇంకొకటి, దేవునికి అయిష్టలం అవుతాం, దేవునికి ఇష్టలం కాం, దేవునికి నచ్చలేం. కాబట్టి ఇట్లాగా దాని మీద ధ్యానిస్తే బోల్డ్ అనే సంగతులు ఉన్నాయి. విశ్వాసం ద్వారా మనకు అనుగూరే ప్రయోజనాలు, విశ్వాసం కోల్పోతే మనకు వచ్చే నష్టాలు, ఇన్నిటికీ కేంద్ర బిందువులాగా విశ్వాసం ఉంది గనక ఆ విశ్వాస విషయంలో ఎప్పుడు బలహీనపడ్డా శిష్యుల మీద కోప్పడ్డాడు ఆయన. నువ్వు ఎందులోనన్నా వీక్, ఎందులోనన్నా బలహీనపడు, మళ్ళీ నిన్ను తిరిగి నేను రికవర్ చేయడానికి, నిన్ను మళ్ళీ బాగు చేయడానికి విశ్వాసమే ఆధారం రా బాబు నాకు. అది కోల్పోతే నువ్వు ఇంక నిన్ను ఏం పెట్టి బాగు చేయాలి, నేను దేన్ని ఆధారం చేసుకొని నీ మీద పని చేయాలి, ఆ తప్పు చేయొద్దు అని ఆ విషయంలో ఆయన తీవ్రంగా కోప్పడతాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న మనం, ఈ లైవ్ ద్వారా వీక్షించే మనం అందరం గమనించండి, ఎవరెవరు ఏ విషయాల్లో బలహీనపడున్నారో, ఎవరెవరు ఏ విషయాల్లో కోల్పోయి ఉన్నారో, ఎన్ని నష్టాల్లో ఉన్నారో, ఎన్ని కష్టాల్లో ఉన్నారో, ఎన్ని వ్యాధుల్లో, బాధల్లో, శోధనల్లో ఎన్ని కోల్పోయి ఉన్నారో, లేకపోతే ఆత్మీయ జీవితంలో ఒకవేళ నువ్వు బలహీనపడి ఉన్నావో. కొంతమంది ఆత్మీయ జీవితంలో కొన్ని తొట్టుపాట్లకు గురయ్యి విశ్వాస విషయంలో కూడా బలహీనపడిపోతారు. తప్పిపోయిన కుమారుడు తండ్రి యొద్ద నుండి వెళ్ళిపోయాడు, పనికిమాలిన కార్యాలు చేశాడు. కానీ తండ్రి ప్రేమను నమ్మే విషయంలో మాత్రం తప్పిపోలేదు. కాబట్టి అతను నా దృష్టిలో తప్పిపోయిన కుమారుడు అయితే కాదు. అర్థమైందా? తప్పు దిద్దుకున్న కుమారుడు. అర్థమైందా? తన స్వేచ్ఛ కోరి తండ్రి యొద్ద నుండి వెళ్ళాడు ఆస్తి తీసుకొని. తర్వాత అన్నీ కోల్పోయాడు, స్నేహాలు నమ్మాడు, మోసపోయాడు, అందరినీ నమ్మాడు, మోసపోయాడు, అన్నీ కోల్పోయాడు. చివరికి వాడున్న దేశంలో కరువు వచ్చింది. అక్కడ చివరికి పందులు తినే పొట్టు కూడా వాడికి దొరకలా. ఇంకా లేదు, నాకు ఇక్కడ లైఫ్ లేదు, అలాగే నా తండ్రి దగ్గర కూడా నాకు స్థానం లేదు, ఇక చావు ఒక్కటే నాకు శరణ్యం అని చావుని గురించిన ఆలోచన కూడా అతను చేసుకోవాలా. కొంతమంది ఏం చేస్తారంటే, నేను ఇంటికి బంతికి రెంటికి చెడ్డాను, అర్థమైందా, నేను ఇంట్లో గెలవలేకపోయాను, బయట గెలవలేకపోయాను, నా తండ్రిని వదిలిపెట్టి వచ్చేసాను, తండ్రికి ఇష్టంగా లేదు, అలాగని బయట వాళ్ళని నమ్మితే వారు కూడా నన్ను మోసం చేశారు. కాబట్టి నాకు రెండు విధాల స్థానం లేదు కనుక ఇక నేను చచ్చిపోతే పోయిద్ది, నా ప్రాణం తీసుకోవటమే కరెక్టు అనే ఆలోచనకి కొంతమంది వెళ్ళి అలా ఆత్మహత్యలు చేసుకొని చచ్చి నరకానికి పోయిన వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ తప్పిపోయిన కుమారుడు అని మనం చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి తండ్రి యొద్ద నుండి స్వేచ్ఛ కోరి వెళ్ళాడైతే వెళ్ళాడు, కానీ తండ్రి ఇంకా నన్ను ప్రేమిస్తాడు అనే విషయాన్ని నమ్మే విషయంలో మాత్రం తప్పిపోలా. తీసుకెళ్లిన డబ్బులు పోగొట్టుకున్నాడు, ఫ్రెండ్స్ను కోల్పోయాడు, హెల్త్ కోల్పోయాడు, ఆకలి కడుపుకు ఆహారం కోల్పోయాడు, తన సౌందర్యాన్ని కోల్పోయాడు, మంచి వస్త్రాలు కోల్పోయాడు, టోటల్గా తనున్న స్థితి అంతా కోల్పోయాడు. అన్నీ కోల్పోయినా తండ్రి ఇంకా నన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నన్ను క్షమించి చేర్చుకుంటాడు, ఆయన మళ్ళీ నన్ను ఆదరిస్తాడు అని నమ్మే విషయంలో మాత్రం అతను తప్పిపోలా. ఆ ఒక్కదాన్ని అతడు కలిగి ఉన్నందుకు, దాన్ని ఆధారం చేసుకుని తండ్రి వద్దకు తిరిగి మళ్ళుకున్నందుకు అతడు కోల్పోయినవన్నీ కూడా ఒకే ఒక్క దినములో తిరిగి మొత్తం తండ్రి ఇచ్చాడు. తండ్రి ఇచ్చాడు. తన తప్పును దిద్దుకున్నందుకు, తండ్రి మీద తిరుగుబాటు చేసి తండ్రిని తిరస్కరించి సొంత ఇష్టంగా ప్రవర్తించి తప్పు చేశాను చేశాను దానికి ఇన్ని నష్టాలు నేను అనుభవించాను, కాబట్టి ఇంకా నాకు తండ్రే దిక్కని తండ్రి పాదాల చెంతకు వెళ్ళి తన తప్పు దిద్దుకున్నందుకు తను కోల్పోయినవన్నీ ఒక్క దినమందే తిరిగి తను పొందాడు. అంటే దేని ద్వారా ఇవన్నీ దొరికినాయి అతనికి? ఇన్ని జరిగినా నా తండ్రి ఇంకా నన్ను ప్రేమిస్తున్నాడు అని నమ్ముట ద్వారా. దీన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని మీ హృదయంలో ఈ నమ్మిక లేదా ఈ విశ్వాసం అనే దాన్ని స్థిరపరచుకోవాలి. నేను ఫస్ట్ పాయింట్ ఏం చెప్పాను? శత్రువు నిన్ను తుక్కురేగొడతాడని చెప్పాను విశ్వాసం కోల్పోతే. ఎందుకు ఆ మాట అన్నా నాకు తెలుసా? ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో విశ్వాసాన్ని డాలు అని మాట్లాడాడు, వాక్యాన్ని ఖడ్గంతో పోల్చాడు, సత్యాన్ని దట్టితో పోల్చాడు, నీతిని మైమరవుతో పోల్చాడు, రక్షణను శిరస్త్రాణంగా పోల్చాడు. సర్వాంగ కవచం మీకు తెలుసు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో మీరు పద్నాలుగో వచనం నుంచి చూస్తే, ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరవు తొడుక్కొని పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనసును జోడు తొడుక్కొని నిలవబడుడి.
పదమూడు. పాదములకు సమాధానం ఇవన్నీ
ఇవన్నీయుగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటిని ఆర్పుటకు శక్తిమంతులగుదురు అన్నాడు. విశ్వాసమును డాలు అంటే ఏంటో తెలుసా? వాడు ఏ పక్క నుంచి ఏ బాణాలో వదిలినా వాటన్నిటినీ నిర్వీర్యపరిచే డాలే విశ్వాసం. డాల్ లేకుండా <clears throat> గొలియాతు యుద్ధానికి పోయినందుకే ఒక్క రాతితో చచ్చాడు.
దావీదు ఎదురొచ్చాడు. గొలియాతు ఒక చేతిలో ఈట, ఒక చేతిలో డాలు పట్టుకొని రావాలి. కానీ వాడి చేతిలో ఈట ఉంది, కానీ డాలు ఇంకొకడు మోస్తున్నాడు. మీరు బైబిల్లో ఆ సన్నివేశాన్ని చదివితే మీకు నవ్వొచ్చిద్ది. మనలో చాలామంది గొలియాతును తిట్టుకునే గొలియాతులు ఉన్నారు. గొలియాతును ఎగతాళి చేస్తారు, గొలియాతును తిట్టుకుంటారు, కానీ వీళ్ళు గొలియాతులు. అది మనం ఎట్ట గొలియాతులు అవుతాం అని అంటే, మరి డాలు పక్కన పెట్టినాడు గొలియాతు కాక ఏమవుతాడు, దావీదు అవుతాడా అని చూడండి. మీరు కావాలంటే ఆ సన్నివేశం చదవండి. డాలు ఎవరి చేతిలో ఉందో మీరు చూడండి. సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము
పదిహేడవ ఏడవ వచనం.
ఆ చదువు. పదిహేడు ఏడు చదువుతున్నాడు చూడు.
అతని ఈటె కర్ర నేతగాని దోణి అంత పెద్దది, మరియు అతని ఈటె కొన ఆరు వందల తులముల ఇనుము ఎత్తుగలది.
ఆ ఈటె కొన ఆరు వందల తులముల ఇనుము ఎత్తుగలది.
ఒకడు డాలును మోయుచు
అదుగో ఒకడు డాలును మోయుచు అతని ముందర పోవుచుండెను.
పోవుచుండెను.
ఒకడు డాలును మోయుచు అతని ముందర పోవుచుండెను.